హాయ్ అండి, ప్రోమోలో టాస్క్ అయితే అద్దిరిపోయింది, మామూలుగా లేదు. తనుజ అయితే సూపర్ అంటే సూపర్ ఆడుతుంది, మామూలుగా ఆడదు, చాలా బాగా ఆడుతుంది, చాలా ట్రై చేస్తుంది. సడన్గా కింద పడిపోతుంది అనమాట. సో ఎలా అవుతుంది ఏంటి అనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఫస్ట్ టాస్క్ వచ్చేసి సుమన్ శెట్టికి అండ్ తనుజకి టికెట్ ఫీల్ అనే గురించి టాస్క్ ఉంటుంది అనమాట. సో ఈ టాస్క్ వచ్చేసి సపోర్టింగ్ టాస్క్. సో ఈ టాస్క్లో రెండు స్టాండ్స్ ఉంటాయి. ఆ స్టాండ్స్ పైన ఒక డ్రమ్స్ ఉంటాయి, చిన్న చిన్న డ్రమ్స్ ఉంటాయి. దానికి ఒక వాల్ ఉంటుంది అనమాట వాటర్ వెళ్ళడానికి. ఆ వాల్ ఆన్ చేసినప్పుడు ఎవరైతే సపోర్ట్ చేయకూడదు టికెట్ ఫినాల్ ఉండకూడదు, సపోర్ట్ చేయొద్దు అని అనుకుంటారో ఇంటి సభ్యులందరూ వెళ్ళి వాళ్ళ ట్యాప్ ఆన్ చేయాలన్నమాట. అంటే వాళ్ళ వాల్ ఆన్ చేస్తే అక్కడ ఆ డ్రమ్కి వాటర్ పడుతుంది. సో వీళ్ళిద్దరికి రెండు సపోర్టింగ్గా రెండు తాళ్ళు ఇస్తారనమాట. ఆ తాళ్ళు గట్టిగా పట్టుకోవాలన్నమాట, అవి పడిపోకుండా. సో అలా గేమ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ గేమ్కి సంచాలకుగా సంజన గారిని ఉంచుతారనమాట. సో సంజన గారు చెప్పినప్పుడల్లా ఒక వ్యక్తి వెళ్ళి ఆ వాల్ ఆన్ చేయాలన్నమాట. సో ఎవరైతే సపోర్ట్ చేయాలనుకుంటారో వాళ్ళకి, సపోర్ట్ చేయని వ్యక్తికి వాల్ ఆన్ చేయాలి. అలా వెళ్ళి ఫస్ట్ అయితే ఇమాన్యుయల్ వెళ్తారనమాట. ఇమాన్యుయల్ వెళ్ళి సుమన్ శెట్టికి వాల్ ఆన్ చేస్తారనమాట. ట్యాప్ ఆన్ చేస్తాడు, వాటర్ పడిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ్ వెళ్తాడు. కళ్యాణ్ వెళ్ళేసి తనుజకి సపోర్ట్ చేస్తాడు అనమాట. సపోర్ట్ చేసినప్పుడు సుమన్ శెట్టి గారికి ట్యాప్ ఆన్ చేస్తాడు. తర్వాత నెక్స్ట్ భరణి గారు వెళ్తారనమాట. భరణి గారు వెళ్ళి తనుజ ట్యాప్ ఆన్ చేస్తారనమాట. అలా ఒక్కొక్కరిగా వెళ్తారనమాట. రీతు వచ్చేసి తనుజకి సపోర్ట్ చేస్తుంది, సుమన్ శెట్టి ట్యాప్ ఆన్ చేస్తారనమాట. నెక్స్ట్ డెమోన్ వచ్చేసి సుమన్ శెట్టికి సపోర్ట్ చేస్తారు. అలా ఒక్కొక్కరిగా వెళ్ళి సపోర్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. అప్పుడు చాలా ప్రెజర్ ఎక్కువైపోతుంది. ఎక్కువ శాతము సపోర్టింగ్ సుమన్ శెట్టి గారికి వస్తుంది అనమాట, తక్కువ తనుజకు వస్తుంది. అలా తనుజకి ఎక్కువ వాటర్ ఉండడం వల్ల దాన్ని పట్టుకోవడం అస్సలు అవ్వదనమాట. చాలా బ్యాలెన్స్ చేయాలి. సో అలా చాలా స్ట్రగుల్ అవుతుంటుంది, చాలా పెయిన్ వస్తుంటుంది అనమాట ఆమెకి. అలా చాలా కష్టపడుతూ, ఇంకోటి తను గేమ్ గురించి ఫోకస్ చేయి ఫోకస్ చేయి అని చెప్పి డెమోన్, ఇమాన్యుల్ అందరు చాలా అరుస్తుంటారు. తనుజ నువ్వు, తనుజ ఏం చేస్తా అంటే తనుజ సుమన్ శెట్టి సైడ్ చూస్తుంటారు అనమాట. తను ఎలా పట్టుకుండు ఏంటి అని తన సైడ్ వెళ్ళినప్పుడల్లా తన దిక్కు గేమ్ ఫోకస్ మొత్తం మిస్ అయిపోతుంది అనమాట. అలా చూస్తుంటే తనుజ నీ సైడ్ నువ్వు చూసుకో, నీ గేమ్ గురించి నువ్వు ఆలోచించు, అక్కడ పక్కన చూడకు, నీది బ్యాలెన్స్ అవుట్ అవుతుంది, సరిగ్గా పట్టుకో సరిగ్గా పట్టుకో అని చెప్పి అందరు ఇంటి సభ్యులందరూ చాలా అంటే చాలా ఎంకరేజ్ చేస్తారు. సో చాలా బాగా ఆడుతుంది తనుజ అయితే, గట్టిగా ఆడుతుంది, లాస్ట్ వరకు చూస్తుంది. కాకపోతే తన దాంట్లో వాటర్ ఎక్కువ ఉండడం వల్ల తను ఆపలేక సడన్గా వదిలేస్తుంది అనమాట. కొంచెం లూజ్ అయిపోతుంది. లూజ్ కావడం వల్ల ఆ డ్రమ్ అనేది వాటర్ లీక్ అయిపోతుంది. అలా లీక్ కావడం వల్ల తను ఓడిపోతుంది అనమాట. సడన్గా అది బ్యాలెన్స్ చేసి చేసి తన ఓపిక ఉండక కింద పడిపోతుంది అనమాట. చాలా బాధ అనిపిస్తుంది అసలు. చాలా ట్రై చేస్తుంది అసలు, ఏడుస్తుంది ఇట్లా మస్తు పట్టుకొని ఇట్లా గట్టిగా పట్టుకొని చాలా ట్రై చేస్తుంటుంది. కానీ అన్ని గేమ్ల కంటే ఈ గేమ్ అయితే చాలా ఆడింది అసలు, మామూలుగా లే. ఇంకోటి సుమన్ శెట్టికి అయితే ఎప్పుడు సపోర్టింగ్ ఉంటూనే ఉంటుంది ఇంటిలో. నాకు ఇదైతే వరస్ట్ అనిపించింది. బట్ తనుజతో పోల్చుకున్నప్పుడు సుమన్ శెట్టి గారితో సుమన్ శెట్టి గారికి సపోర్ట్ చేయడంలో తప్పులేదు అనిపించింది. ఇంకా వేరే స్ట్రాంగ్ ప్లేయర్ ఉన్నప్పుడు మాత్రం సుమన్ శెట్టి గారికి సపోర్ట్ చేస్తే వేస్ట్ అంటే వేస్ట్ అనిపించింది. సో ఇద్దరిట్లలో బాగా ఆడింది మాత్రం తనుజ బాగా ఆడింది. సుమన్ శెట్టి గారు ఏముంది, మరి ఆయన గేమ్ అంతా సేఫ్ గేమ్ ఆడుతుంటాడు. టాస్క్లలో కూడా అంతంత మాత్రమే అనిపించింది నాకైతే. ఇంకా ఎప్పుడు ప్రతిసారి సపోర్టింగ్ టాస్క్ వస్తుంది సుమన్ శెట్టి గారికి. సో అలా మొత్తానికైతే ఈ గేమ్ విన్నరు సుమన్ శెట్టి అయిపోతారనమాట. తనుజ ఓడిపోతుంది. బట్ చాలా అంటే చాలా ఏడుస్తుంది ఓడిపోయినందుకు. సో తనుజ అండ్ సుమన్ శెట్టిలో ఎవరు బెస్ట్ అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.